కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా వ్యాప్తంగా కస్తూరిబా గాంధీ పాఠశాలల్లో పనిచేస్తున్నటువంటి నాన్ టీచింగ్ మరియు వర్కర్లకు సంబంధించి అరవై సంవత్సరాలు నిండి నిండి ఉన్నారన్న నేపంతో వీళ్ళను నిర్దాక్షిణ్యంగా వాళ్ళను విధుల నుంచి రాష్ట్ర ప్రభుత్వం తొలగించినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా కస్తూరిబా గాంధీ పాఠశాలలో రాత్రి అనక పగలనక వాళ్లకు జ్వరాలు వచ్చినా కూడా కనీసం లివ్వులు తీసుకోకుండా సేవ చేసినటువంటి పరిస్థితి ఉంది. వీళ్ళంతా కూడా బాలికల విద్యాభివృద్ధికి అనేకమైనటువంటి కృషి చేసి వాళ్ళ అభివృద్ధికి తోడ్పడినటువంటి కార్మికులు. వీళ్లకు ఈ యొక్క ఈ ఉపాధి తప్ప వేరే ఉపాధి ఏది కూడా లేనటువంటి సందర్భంలో వీళ్ళకి ఇంతవరకు ఈపీఎఫ్ కానీ ఈఎస్ఐ కానీ ఏ ఇతర సౌకర్యాలు కూడా కల్పించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం అరవై సంవత్సరాలు నిండిందన్న నేపంతో వీళ్ళను రిటైర్మెంట్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం. ఎందుకనంటే గవర్నమెంట్ సెక్టర్లలో ఎట్లయితే వాళ్లకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ కానీ, ఏదైతే వాళ్ళకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్, వాళ్లకు నెల నెల ఇచ్చేటువంటి పెన్షన్ కానీ ఇవేవి కూడా వీళ్ళకు ఇవ్వకుండా నిర్దాక్షిణ్యంగా వీళ్ళని తొలగిస్తున్నటువంటి సందర్భం ఉంది. కాబట్టి మేము భారత కార్మిక సంఘాల సమాఖ్య ఐఎఫ్టియుగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. వీళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి పనిచేసినటువంటి ఆ పనికి ఫలితంగా వీళ్లకు ఇరవై ఐదు లక్షల బెనిఫిట్స్ అనేటువంటి ఇది వీళ్ళందరికీ కూడా వర్తింపజేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా దాంతోపాటు వీళ్ళందరూ కూడా ప్రతి నెల ఆరు వేల పెన్షన్ కూడా ఇవ్వాలని చెప్పి మేము ఐఎఫ్ ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వీ వీళ్లకు వీళ్ళ కుటుంబ సభ్యుల నుంచి ఒకరికి ఈ యొక్క కేజీబీలోనే ఉద్యోగం కల్పించాలనేసి మేము ఐఎఫ్టియుగా డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క ఏవైతే డిమాండ్స్ ఉన్నాయో ఈ డిమాండ్స్ అన్నీ కూడా తక్షణమే పరిష్కరించాలని చెప్పేసి, లేని ఎడల రాష్ట్ర వ్యాప్తంగా కూడా కేజీబీవీ కార్మికులందరినీ కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేయాల్సి వస్తుందనేసి మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.